Hi, this is K means king, coding king. Welcome to Coding King YouTube channel. Subscribe చేయకపోతే పక్కన ఉండే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయి, పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయి. చేసిన ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వస్తుంది. అండ్ టెట్ డిఎస్సి కానీ అండ్ తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు అద్భుతమైనటువంటి సైకాలజీ కోడింగ్స్. ఇది ఆల్రెడీ 6th video ఇది చేస్తున్నది. అంటే దీనికి ముందు 5 కోడింగ్ వీడియోస్ ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసింటే ఒకసారి వెళ్ళి యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూడండి. సైకాలజీ కోడింగ్స్ అందులోనూ టెట్ డిఎస్సిలో తెలంగాణలో కావచ్చు ఆంధ్రప్రదేశ్లో కానీ మస్ట్ అండ్ should వచ్చేటువంటి టాపిక్లో ఎలిజబెత్ హర్లాక్ వికాస దశలు 10. వీడియో ఓపెన్ చేయి, 2 minutes coding fix చేస్తా. ఫస్ట్ వీడియో విను 5 to 6 minutes. ఆ తర్వాత రివిజన్ చేసినప్పుడు 2 minutes కాదు కాదు 1 మినిట్లోనే నీకు వీడియోలో కోడింగ్లో ఫిక్స్ చేస్తా నీ మైండ్లో. టెట్ డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు హలో ఇక్కడ చూడు, ఇక్కడ నచ్చితే కామెంట్ చేయి, లైక్ చేయి. అండ్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో WhatsApp channel link and Telegram channel link ఉన్నాయి. ఆ రెండింటిలో జాయిన్ అవ్వండి. నేను ఏమున్నా కానీ అప్డేట్లు అవన్నీ కూడా అందులో షేర్ చేస్తాను. వీడియోస్ కావచ్చు, పీడిఎఫ్లు కావచ్చు, ఏదైనా న్యూస్ ఛానల్ సంబంధించి news paper channel, news channel సంబంధించి ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఒకటి కూడా. టెట్ డిఎస్సిలో 100% ప్రశ్న గ్యారంటీ, 100% అని చెప్తున్నా. కావాలంటే చెక్ చేసుకోండి, గత ప్రశ్నాపత్రాల్లో 100% ఉంటుంది క్వశ్చన్. ఇది శిశు వికాసం అనేటువంటి ఫస్ట్ చాప్టర్లో 6th video. మరి ఈ టాపిక్ ఏందయ్యా అంటే ఎలిజబెత్ హర్లాక్ వికాస దశలు. మొత్తం ఎలిజబెత్ హర్లాక్ 10 వికాస దశలు చెప్పడం జరిగింది. ఆ 10 వికాస దశలు కూడా డెవలప్మెంట్ సైకాలజీ అనేటువంటి గ్రంథంలో ఈయన తెలపడం జరిగింది. డెవలప్మెంట్ సైకాలజీ అనేటువంటి గ్రంథంలో గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎలిజబెత్ హర్లాక్ కాదు. ఈ పేరును ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఎలిజబెత్ హర్లాక్ కాదు, సెర్లాక్ అని గుర్తుపెట్టుకోవాలి. సెర్లాక్, సెర్లాక్ నీకు సెర్లాక్ అంటే తెలుసు మీకు. సెర్లాక్ ఎవరు తింటారో చిన్నపిల్లలు తింటా ఉంటారు. అప్పుడే పుట్టిన పిల్లలకు అండ్ పుట్టిన తర్వాత కొద్ది వయసు ఏజ్ పెరిగేంత వరకు కూడా సెర్లాక్ తినిపిస్తూ ఉంటాం. మనం కూడా తింటాం, పూర్వము మనం తింటాము. అంటే మన నాన్నోళ్ళు కూడా తింటారు కొంతమంది సెర్లాక్ ఇలాంటివి. అంటే నాన్నోళ్ళు అంటే మరీ పూర్వమోళ్ళు కాదు, రైట్? ఈ వికాస్ దశల గురించి చూడు. సెర్లాక్ తింటే డెవలప్మెంట్ అవుతుంది సైకాలజీ అని గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఎలిజబెత్ హర్లాక్ రాసిన గ్రంథం పేరే డెవలప్మెంట్ సైకాలజీ. సెర్లాక్ తింటే డెవలప్మెంట్ అవుతుంది సైకాలజీ అని గుర్తుపెట్టుకో. మరి ఈ 10 వికాస్ దశలు ఒకసారి చదువుతాను, గుర్తుపెట్టుకోవాలి. జనన పూర్వ దశ అండ్ నవజాత శిశువు దశ, శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవ్వనారంభ దశ, కౌమార దశ, పూర్వ వయోజన దశ, మధ్య వయస్సు దశ అండ్ వృద్ధాప్య దశ. ఇవి మరి ఇవి ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉంటాయనేది కూడా నీకు ఈ వీడియోలో చెప్తాను. చాలా జాగ్రత్తగా వినాలి, చాలా జాగ్రత్తగా, రైట్? చూడండి, కోడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలి. ఈ సెర్లాక్ తింటే డెవలప్మెంట్ అవుతుంది సైకాలజీ అని చెప్పాను. మరి ఎవరెవరికి డెవలప్మెంట్ అవుతుంది?
ఎవరెవరు తిన్నారు అని గుర్తుపెట్టుకుంటే ఫస్ట్ ఈ మూడింటికి కోడ్ చెప్తున్నా. ఫస్ట్ స్టార్టింగ్లో ఈ మూడింటికి జాగ్రత్త చూడు. ప్రజెంట్ జనరేషన్ ఎట్టుంది అంటే ప్రజెంట్ జనరేషన్ జనన పూర్వ దశ అంటే పుట్టక ముందే, పిల్లోడు పుట్టక ముందే వాళ్ళ అమ్మ తింటా ఉంది. నవజాత శిశువు అప్పుడే పుట్టిన పిల్లోడు తింటాడు. శైశవ దశ పుట్టిన తర్వాత కొద్ది సంవత్సరాల వరకు తింటా ఉన్నాడు. రైట్, చూడు వాళ్ళ అమ్మ తింటాంది, పుట్టిన వెంటనే వాడు తింటా ఉన్నాడు, తర్వాత కొద్ది రోజుల పాటు వాడు తింటా ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అయితే పూర్వము ఉత్తర దిక్కున, ఉత్తరాన, పూర్వము ఉత్తరాన యౌ కౌ అనేటువంటి ఇద్దరు బాలలు, ఒక యవ్వనారంభ వ్యక్తి, ఒక కౌమార. యౌ కౌ అంటే నీకు ఆల్రెడీ వచ్చింటది. యౌ అంటే యవ్వనారంభ, కౌ అంటే కౌమార దశ. చూడు ఇక్కడ పూర్వము ఉత్తరాన యౌ కౌ అనేటువంటి బాలలు తింటా ఉన్నారు అని గుర్తుపెట్టుకో. బాలలు తింటా ఉన్నారని గుర్తుపెట్టుకో. యౌ కౌ అనేటువంటి బాలలు తింటా ఉన్నారని గుర్తుపెట్టుకో. బాలలు అనేది దశ ఆడ బాల్య దశ, ఎందుకంటే పూర్వ ఉత్తర బాల్య దశలే. అదే పూర్వాన మధ్య వయసులో వాళ్ళు, వృద్ధాప్యం వాళ్ళు కూడా తింటా ఉన్నారు అని గుర్తుపెట్టుకో. పూర్వం ఉత్తరాన యౌ కౌ అనే బాలలు తింటా ఉన్నారు. పూర్వము ఇంకా మధ్య వయసు వారు, మధ్య వృద్ధ, మధ్య అండ్ వృద్ధ, మధ్య వృద్ధ, మధ్య వృద్ధ వాళ్ళు కూడా తింటా ఉన్నారు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెప్తాను చూడు. ప్రజెంట్ జనరేషన్ ఏమైందంటే జనన పూర్వ దశ అంటే పుట్టక ముందు తల్లి తింటా ఉంది, నవజాత శిశువు పుట్టాక వాడు తింటా ఉన్నాడు, పుట్టిన తర్వాత కొద్ది సంవత్సరాల పాటు. చూడు జననలో జనన కదా, జనన దశ, జనన పూర్వ దశ. నాలో రెండో ఈ రెండు నాలుగు ఉండే ఒక నా తీసుకుంటే నవజాత శిశువు, మూడు శైశవ దశ. ఇది మూడు ఫిక్స్ అయిపోవాలి. ప్రజెంట్ ఏం జరుగుతుంది ఈ జనరేషన్ లో? జనన పూర్వ దశలో వాళ్ళమ్మ పుట్టాక నవజాత శిశువు వాడు అండ్ 2 సంవత్సరాల వరకు వాడు తింటా ఉన్నాడు. కానీ పూర్వకాలంలో ఉత్తరాన యౌ కౌ అనేటువంటి బాలలు తింటా ఉన్నారు. అదే పూర్వము మధ్య వయసు వాళ్ళు, వృద్ధాప్యం వాళ్ళు కూడా తింటా ఉన్నారు. ఏం తింటా ఉన్నారు? సెర్లాక్ తింటా ఉన్నారు. సెర్లాక్ తింటే డెవలప్మెంట్ సైకాలజీ అవుతుందంట, అందుకు వీళ్ళు కూడా తింటా ఉన్నారు. ఎప్పటి నుంచో తింటా ఉన్నారు గుర్తుపెట్టుకోవాలి. చూడు జనన నవజాత శైశవ పూర్వం చెప్పిన పూర్వము ఉత్తరాన యౌ కౌ అనే బాలలు తింటున్నారని. పూర్వము పూర్వ బాల్య దశ. బాలలు ఎందుకు చెప్పారంటే బాల్య దశకు సంబంధించిన రెండు, ఉత్తరాన ఉత్తర బాల్య దశ. యవ్వ అంటే యవ్వనారంభ, కౌ అంటే కౌమార దశ. మళ్ళీ పూర్వము వయోజన దశ, మధ్య వయస్సు దశ అండ్ మధ్య వయస్సు దశ, వృద్ధాప్య దశ. ఇవి గుర్తుపెట్టుకోవాలి. జనన పూర్వం అంటే పుట్టక ముందు, అంటే పిండం ఫలదీకరణమై పుట్టుక వరకు, పుట్టిన తర్వాత తిరిగి రెండు వారాలు, 2 వారాల నుంచి 2 సంవత్సరాలు. ఈ మూడు క్లియరా? పిండం ఫలదీకరణం నుంచి పుట్టుక వరకు జనన పూర్వం, పుట్టాక అప్పుడే పుట్టిన 2 వారాల వరకు నవజాత సెర్లాక్ తినిపిస్తాం. 2 వీక్స్ నుంచి 2 వీక్స్, ఈ 2 వీక్ వచ్చి ఇక్కడికి వస్తుంది, ఈ 2 వీక్ ఇక్కడికి వస్తుంది, 2 వీక్స్ నుంచి 2 ఇయర్స్ వరకు. రైట్. ఇక్కడ నేను ఎల్లో కలర్ రాస్తానయ్యా, ఇంతవరకు ఓకే. కానీ ఎల్లో కలర్ చూడు, 2 6 10, ఇది గుర్తుపెట్టుకోవాలి నెంబర్లు. దో 4 డిఫరెన్స్, 2 మళ్ళీ 4 డిఫరెన్స్, 2 6 చూడు, 2 6 10, 4 4 కుడితే 4 కుడితే 6, 6 4 కుడితే 10, అండ్ 13 18 అండ్ 40. వద్దులే, ఇది కూడా తీసేస్తాను. ఇప్పుడు చూడండి, 2 6 10 13 18 40 అండ్ 60 గుర్తుపెట్టుకోవాలి. 2 ఇయర్స్ నుంచి ఇక్కడ 2తో స్టార్ట్ అయింది. 2 6 10, ఎస్ అన్న 2 6 10 ఇంతవరకు ఓకే, ఇంతవరకు గుర్తుపెట్టుకో. ఇదో 2 6 10 13 18, 2 to 6 years. 6 years నుంచి ఇక్కడ చూడు, ఇక్కడ 10తో స్టార్ట్ అవుతుందంటే ఇక్కడ కూడా 10తో క్లోజ్ అవుతుంది. 10 to 12 వస్తుంది. 10 to 12, 10 to 12 ఇక్కడ ఇది ఈడికి వస్తుంది. 10 to 12 నుంచి 13 14, 13 14 నుంచి 18, ఎందుకంటే 18 ఇక్కడ ఉంది కదా, మళ్ళీ ఈ 18 ఇక్కడ ఉంది. 18 to 40, ఈ 40 ఇక్కడ వచ్చింది. 40 to 60, 60 ఇక్కడ వచ్చింది, 60 to death వరకు. ఇది దీనికి 2 6 10 13 18 40 60. ఇది గుర్తుపెట్టుకుంటే ఈ నెంబర్లు, ఈ ఎల్లో కలర్లో నెంబర్లు గుర్తుపెట్టుకుంటే మీకు ఆ పక్క ఏ నెంబర్లు రాయాలనేది గుర్తుంటుంది. కాబట్టి 2 నుంచి 6, 6 నుంచి 10 to 12, ఇక్కడ ఈ 10 to 12 తెచ్చి ఇక్కడ పెడితే 12 to 10 to 12 నుంచి 13 to 14, ఈ 14 13 14 ఇక్కడ పెడితే అట్లా. అందుకే అంటే ఓన్లీ ఎల్లో నెంబర్ గుర్తుపెట్టుకుంటే ఆ పక్క నెంబర్ రాయడానికి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో ఇలా రాశాను. ఇవి ఎలిజబెత్ హార్లాక్ వికాస దశలు, ఆయన రాసిన గ్రంథము. మళ్ళీ కోడ్ ఒకసారి రివీల్ చేస్తాను జస్ట్ 1 మినిట్లో. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో పుట్టుకకు ముందు అంటే జనన పూర్వ దశ, పుట్టాక పుట్టిన తర్వాత సెర్లాక్ తింటా ఉంటే పూర్వము ఉత్తరాన యవ్వు కవ్వు అనేవాళ్ళు తినేవాళ్ళు. పూర్వం.